అవును, ఇవన్నీ పక్కన పెడితే రోడ్లల్లో వేశ్యలు కడుపు నింపుకోవడం కోసం వేశ్య వృత్తి చేస్తారు. అది కూడా వాళ్ళు పద్ధతిగా కప్పుకొని చేస్తారు. అంటే పొట్టకూటి కోసం వేశ్యలు వేశ్య వృత్తి చేస్తారు. సో దానికి వాళ్ళకి ఇచ్చిన పేరేంటంటే వాళ్ళ కష్టాలు బాధలు ఏవో కుటుంబ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళ వేశ్యవృత్తిని చేస్తే తనని వేశ్య అని మనం కించపరుస్తున్నాం. పొట్టకూటి కోసం చేసేవాళ్ళు తిన్నదరక్క. మరి ఇప్పుడు వీళ్ళు వీళ్ళు చేస్తుంది ఏంటి? బట్టలు విప్పి వీళ్ళు చేస్తుంది ఏంటి? వీళ్ళని ఎందుకు సెలబ్రిటీలు అంటున్నారు? వాళ్ళు చేస్తోంది వీళ్ళు కూడా చేస్తున్నారు. ఒళ్ళమ్ముకొని, ఒక వేశ్య ఒళ్ళమ్ముకొని కడుపు నింపుకుంటుంది. వీళ్ళు ఒళ్ళమ్ము ఒళ్ళమ్ముకొని వీళ్ళు కూడా సంపాదిస్తున్నారు. వీళ్ళని సెలబ్రిటీ అంటున్నారు. కడుపు నింపుకునే కష్టాల కోసం కష్టాలు భరించి కడుపు నింపుకునే వ్యక్తికేమో వేశ్య అని పేరు పెడుతున్నారు. అక్కడ ఆమె ఒళ్ళమ్ముకుంటుందని వేశ్య అని పేరు పెట్టినప్పుడు వీళ్ళు ఒళ్ళమ్ముకొని సంపాదిస్తున్నారు. మరి వీళ్ళని ఎందుకు సెలబ్రిటీలు అంటున్నారు? మరి మాకే ఉద్దేశం, మాకే అభ్యంతరం లేదు, వేసేసుకోండి, ఏమైనా చేసుకోండి. మా కండిషన్ ఏంటంటే కడుపు నింపుకునే వాళ్ళని వేశ్య అని ఎందుకు కించపరుస్తున్నారు? ఒళ్ళమ్ముకుని అక్కడ ఆమె ఒళ్ళమ్ముకుంటుంది, ఇక్కడ వీళ్ళు ఒళ్ళమ్ముకొని సంపాదిస్తున్నారు. వీళ్ళకిచ్చే పేరు వాళ్ళకి ఇవ్వండి. సెలబ్రిటీ అని ఎందుకంటున్నారు వాళ్ళని? ఇక్కడ వీళ్ళ కష్టాలకు కష్టాలు భరించి ఇంకా ఏ గతి లేక చేస్తున్నారు. మీకు అన్నీ ఉండి కూడా చేస్తున్నారు. ఇక్కడ ఎవరికి గౌరవం ఇవ్వాలి, ఎవరిని అగౌరవపరచాలి? యాక్చువల్గా వీళ్ళకి గౌరవం ఇవ్వాలి. మనం చాలా చీప్గా చూస్తాం వాళ్ళని, దేవుళ్ళ మనం పూజిస్తాం. అంటే అలా ఎగబడిపోతాం మనం, ఓ సెలబ్రిటీలు అంటే వాళ్ళు ఏదో ఇదనేసి. ఇక్కడ అమ్ముకుంటుంది ఒళ్ళే, ఒక వేశ్య అమ్ముకుంటుంది ఒళ్ళే, అమ్ముకొని సంపాదిస్తుంది. అక్కడ సెలబ్రిటీలని వాళ్ళు విప్పుకున్నారంటే వాళ్ళు అమ్ముకొని సంపాదించుకోవటమే, ఇంకా వేరే ఏం లేదు. మరి వాళ్ళకెందుకు సెలబ్రిటీ అని పేరు? ఇంకొంతమంది ఇంకొంతమంది ఉన్నది ఉన్నట్టే మాట్లాడాలి. పార్న్ స్టార్సా? ఏం వెలకబెట్టారని వాళ్ళకి పార్న్ స్టార్ అని మీ క్యాప్షన్ ఇచ్చారు? కష్టపడి.